Maranam leni meeru, you forever అనే ఈ పుస్తకాన్ని రచించినది ట్యూస్డే లోబ్సాంగ్ రాంపా. తెలుగులోకి అనువాదం చేసిన వారు పిజి రామ్మోహన్ గారు. ఈ భాగంలో 14వ అధ్యాయమైన 10వ వంతు దానం గురించి తెలుసుకుందాం. మన పనులు ఇంకెవరైనా చేసి పెడితే బాగుండునని, అన్ని శుభాలు మనకు లభించాలని మనం ఆందోళనతో ఎదురుచూస్తూ ఉంటాం. మనకి ఒక సహాయం అందేటట్లు చేయమని ప్రార్థన చేసినట్లు బహుశా ప్రతి ఒక్కరూ ఒప్పుకుంటారు. ఇంకొకరి సహాయం కోరుకోవడం మానవుడి సహజ లక్షణం. ఒంటరిగా ఉండే మానవుడు తనకు భద్రత లేదనుకుంటాడు. ఏ దేవుడైనా ఏ దేవతైనా తనకు అండగా ఉంటే బాగుండునని అనుకుంటాడు. ఒక గొప్ప ఇంట్లో ఉన్నట్లు ఊహించుకుని ఆనందపడతాడు. కాని తనకు ఏదైనా రావాలి అనుకునేవాడు ముందుగానే తానే ఇవ్వవలసి ఉంటుంది. ఇవ్వకుండా మీరు దేనిని స్వీకరించలేరు. మీ దానగుణం మీ మనస్సును తెరిచి ఉంచి మీకు కావలసిన వస్తువును మీకు ఇచ్చేందుకు సిద్ధపడ్డ వారి దానాన్ని స్వీకరించగలిగేందుకు తగిన పరిస్థితులను నెలకొల్పుతుంది. దానం అంటే కేవలం డబ్బుని మాత్రమే అని అర్థం చేసుకోవడానికి వీలులేదు. కానీ మామూలుగా డబ్బునే దానంగా ఇస్తూ ఉంటారు. డబ్బుతో దేన్నైనా కొనుక్కోవడానికి వీలుంటుంది కనుక అందరూ దానినే కోరుకుంటూ ఉంటారు. ఇప్పటి పరిస్థితుల్లో డబ్బు మానవుడి కోరికలను తీర్చగల శక్తిని అందించడమే కాక పస్తులు ఉండాల్సిన పరిస్థితుల నుంచి కూడా రక్షణ కల్పిస్తుంది. అప్పులను వసూలు చేసేందుకు వచ్చే వ్యక్తి నుంచి రక్షణ కల్పిస్తుంది. డబ్బును దానం చేయవచ్చు, చెయ్యాలి కూడా. కానీ కొన్ని షరతులకు లోబడే చెయ్యాలి. హృదయపూర్వకంగా మానవ సేవ చేయటం కూడా ఓ దానంగా మనం గుర్తించాల్సి ఉంటుంది. మనం డబ్బుల్ని దానం చేయగలం, చేసి తీరాలి. కేవలం డబ్బునే కాకుండా వస్తువుల్ని, తగిన సహాయాన్ని, లేక ఆధ్యాత్మికపు సానుభూతిని కూడా యోగ్యులకు దానం చేయవచ్చు. మళ్లీ మనం చేస్తేనే తప్ప పుచ్చుకోగల స్థితికి చేరలేం. ఇవ్వడం, ముష్టి, దానం ఇలాంటి మాటల గురించి పడమటి ఖండాల్లో అనేక దురభిప్రాయాలు ఉన్నాయి. ఇంకొకళ్ళ నుంచి సహాయాన్ని అర్థించడాన్ని ఓ పెద్ద అవమానకరమైన పనిగా తలపోస్తుంటారు. ఇది సరైన ఆలోచన కాదు. ఈ భూమి మీద మనం ఉన్నప్పుడు డబ్బు మనకి పనికి వచ్చేందుకు నిర్దేశించబడిన ఓ వస్తువు మాత్రమే. ఓ రాతి ఖజానాలో దాన్ని బంధించడం కన్నా ఇతరుల మేలు కోసం ఖర్చు చేస్తూ మనం సంతోషాన్ని, ఆధ్యాత్మిక అభివృద్ధిని కూడా పెంపొందించుకోవచ్చు. దురదృష్టవశాత్తు వాణిజ్యపరంగా మారిన ఇప్పటి ప్రపంచంలో డబ్బు ఖర్చు చేసే ఓ మనిషిని అతడి డబ్బుతో గుర్తించడం జరుగుతుంది. అతను డబ్బు ఖర్చు చేసే పద్ధతితో అతడి గొప్పతనాన్ని గుర్తించడం జరుగుతుంది. అదనంగా మెరిసే దుస్తుల్ని ధరించి ఆడంబరంగా తమ గొప్పలను నిరూపించుకునే విధంగా దానాలు చేసేవాళ్లు ఆధ్యాత్మికవాదులు కారు, దయాగుణం ఉన్నవాళ్లు కారు. ఇటువంటి వాళ్లు చేసేది అర్థం పర్థం లేని ఖర్చు మాత్రమే.
వీళ్ళు చేసేది దానం మాత్రం కాదు, తమ ఆధ్యాత్మికతను చాటుకోవడానికే, తమ గొప్పను ప్రదర్శించుకోవడానికే ఈ ఖర్చును వాళ్ళు చేస్తూ ఉంటారు. ఇందువల్ల కేవలం వాళ్ళ అహంకారం మాత్రమే బలపడుతూ ఉంటుంది. పశ్చిమ దేశాల్లోని వ్యక్తుల గొప్పతనాన్ని వాళ్ళు నివసించే భవంతిని బట్టి నిర్ణయిస్తుంటారు. వాళ్ళు ఏ క్లబ్బుల్లో మెంబర్స్గా ఉన్నారో గమనిస్తారు. గొప్పవాళ్లు గొప్ప క్లబ్బులకే వెళుతుంటారు కదా. ఈ లోకం నిజంగా గుడ్డిది. ఇక్కడ విలువలకు అర్థం లేదు. ఎలాగంటే ఈ మాటని మన అంతరంగంలోకి బాగా స్థిరపడేలా మళ్లీ మళ్లీ చెప్పుకుందాం. ఏ స్త్రీ కాని పురుషుడు గాని మరణించాక వైతరణి నది ఆవలి ఒడ్డుకి ఒక్క పైసాను గాని, ఒక్క సూదిని గాని, కనీసం ఆరిపోయి ఉన్న అగ్గి పుల్లను గాని తీసుకుని వెళ్ళలేరు. మనం భూమి మీద నేర్చుకున్న విద్య, అనుభవాల సారం, దయ, సంకుచితత్వాల సారం లేదా వడబోసిన జీవిత సత్యాల్ని మాత్రమే తోడుగా తీసుకుని వెళ్ళగలం. భూమి మీద ఒక కోటీశ్వరుడు మరణానంతరము ఓ ఆధ్యాత్మిక గరీబు అవుతాడు. తూర్పు దేశాలలో ఇల్లాళ్లకు ప్రతిరోజు సాధుభిక్షువుల దర్శనం కలుగుతూ ఉంటుంది. వినయంగా భిక్షపాత్రల్ని ధరించి ఈ సాధువులు ఇళ్ల ముందుకు రావడాన్ని వీళ్ళు ప్రతి సాయంత్రము చూస్తూ ఉంటారు. ఇలాంటి వారికి భోజనం పెట్టడం తమ అదృష్టంగా ఈ స్త్రీలు భావిస్తారు. ఈ ఆలోచన ఎన్నో శతాబ్దాల నుంచి ప్రాచ్యదేశంలో జీర్ణించుకుపోయి ఉంది. పశ్చిమ దేశాల వాళ్ళు అనుకునే విధంగా ఈ సాధువులు ఇతరుల మీద పడి జీవించే పరాన్నబుక్కులు, భిక్షగాళ్లు కారు. పనికి వెరచి పారిపోతున్న భీరువులు కారీ సాధువులు. సాయంత్రం పూట ప్రాచ్య దేశాలలో ఎలా ఉంటుందో మీకు తెలుసా? సాధువులకు అన్నదానం అత్యంత ఆనందంతో చేయటం అలవాటు కాగల భారతదేశం లాంటి ఓ దేశంలో ఓ గ్రామాన్ని ఊహించండి. కమ్యూనిస్టులు అధికారంలోనికి రావడానికి ముందు కాలంలో చైనా, టిబెట్ దేశాల్లోని గ్రామాలు కూడా ఇలాగే ఉండేవి. మనం ప్రస్తుతం భారతదేశంలోని ఒక గ్రామాన్ని చూస్తున్నాం. సాయంత్రం పొద్దు కుంకుతూ నీడల పొడవులు ఎక్కువ అవుతూ ఉన్నాయి. పశ్చిమంలో సాయం సంధ్య వెలుగులు ఆకాశాన్ని నీలి, నారింజ, పసుపు రంగులో నింపుతుంది. రావి చెట్ల ఆకులు గలగలా శబ్దాలను చేస్తున్నాయి. హిమాలయాల నుంచి వస్తున్న చల్లటి గాలులకు అనుగుణంగా మట్టిదారి మీద నెమ్మదిగా నడుస్తూ ఓ సాధువు వస్తున్నాడు. చిరిగిన వస్త్రాలను ధరించి తన సర్వస్వాన్ని తనతో పాటు మోసుకుని, కాళ్లకి పాదుకలు, భుజం మీద వేలాడే కంబళి అతడికి పరుపుగా పనికి వస్తుంది. చిన్న చిన్న వస్తువులన్నీ అతని దుస్తుల్లోనే సర్దుకుని ఉంటాయి. కుడి చేతిలోని ఓ నిలువెత్తు కర్ర జంతువులతో మనుషులతో పోరాడి ఆత్మ సంరక్షణ చేసుకునేందుకు కాదు, నడిచే దారిలో కంపను తుప్పను పక్కకు తోసేసుకుంటూ ముందుకు నడిచిపోయేందుకు ఉపయోగపడ్డమే కాక ఇంకా ఏ కాలువో నదో అడ్డం వస్తే నీళ్లు ఎంత లోతు ఉన్నాయో పరీక్షించి చూసుకునేందుకు ఉపయోగపడుతుంది ఈ కర్ర.
ఈ సాధువు ఇంటి ముందుకు వచ్చి నించొని తన వస్త్రంలో నుంచి ఓ భిక్షపాత్రను చెక్కతో చేయబడి పూర్తిగా నున్నగా తయారై మెరుస్తున్న దాన్ని బయటకు తీసి తలుపు వద్దకు రాబోతున్నంతలోనే ఆ ఇంటి తలుపు తెరుచుకుని ఓ స్త్రీ ఆహార పదార్థాలున్న ఓ పాత్రను తీసుకుని వచ్చి తల వంచుకుని నిలబడి తన సౌశీల్యాన్ని, వినయాన్ని ప్రకటిస్తూ ఉంది. సాధువుని సూటిగా తెరపారా చూడడం మర్యాద లక్షణం కాదు. సాధువు కొంత ముందుకు నడిచి భిక్షపాత్రను రెండు చేతులతోనూ పట్టుకుని నిలబడ్డాడు. ఒక చేత్తో భిక్షపాత్రను పట్టుకుంటే ఆహారాన్ని అవమానించినట్లే. ఆహారం ఎంతో విలువైనది. రెండు చేతులతోనూ దాన్ని మర్యాదగా స్వీకరించాలి. భిక్షపాత్రను రెండు చేతులతో వదలకుండా పట్టుకుని ఆ సాధువు నిలబడగానే ఆ స్త్రీ పాత్రలోనికి ధారాళంగా ఆహారాన్ని జారవిడిచి వెనక్కు తిరిగి ఒక్క మాట కూడా మాట్లాడకుండా, ఒక్కసారి కూడా ఆ సాధువు వంక చూడకుండా ఇంట్లోకి వెళ్ళిపోతుంది. ఓ సాధువుకి ఆహారం పెట్టడం ఓ అదృష్టంగా భావిస్తారు భారతదేశంలో. అది వారికి భారం కాదు. గొప్పవారికి తాము ఓ అప్పు తీర్చుకుంటున్నట్లు ఆలోచన చేస్తారు. ఆ ఇంటి ఇల్లాలు ఏం ఆలోచన చేస్తుందంటే, ఆ సాధువుకు తాను చూపించాల్సిన మర్యాదను, గౌరవాన్ని వినయంగా చూపించగలిగానని, ఆ మహనీయుడు తన ఇంటికి దయచేయడం వల్ల తనకు కూడా గొప్ప గౌరవం కలిగిందని, తాను చేసిన వంట గురించి మరే ఇతర సాధువు ఈ మహనీయుడికి కూడా చెప్పి ఉండవచ్చునని, అందువలనే తృప్తిగా భిక్షను స్వీకరించే నిమిత్తం ఆ సాధువు ఇంటి ముందుకు వచ్చి ఉండవచ్చునని ఆమె అనుకుంటుంది. పక్క ఇళ్ల కిటికీలో నుంచి చూస్తున్న స్త్రీలు ఆ సాధువు తమ ఇంటికి రానందుకు నొచ్చుకుంటూ, తమ దురదృష్టాన్ని నిందించుకుంటూ, తమ పక్క ఇంటి స్త్రీని అసూయతో దర్శిస్తూ చూస్తూ ఉండడాన్ని మీరు బహుశా గమనించవచ్చు. నిండిన తన భిక్షపాత్రను రెండు చేతులతోనూ భద్రంగా పట్టుకుని ఆ సాధువు ఆప్యాయంగా ఓ చెట్టు పంచన చేరి అక్కడ కూర్చుని అక్కడే విశ్రమించేందుకు ఉద్యుక్తుడవుతాడు. ఆ సాధువు రోజంతా ఆ చెట్టు కిందే విశ్రమించి ఉండవచ్చు. ఇప్పుడు ఆ చెట్టు కిందే తాను స్వీకరించి తెచ్చుకున్న ఆహారాన్ని భుజించడం పూర్తి చేస్తాడు. రోజు మొత్తానికి అదే అతడి మొదటి చివరి భోజనం కూడా. సాధువులు విపరీతంగా భోజనం చేయరు. కొద్దిగా తమ ఆరోగ్యాన్ని, బలాన్ని కాపాడుకునేందుకు తగినంత ఆహారాన్ని మాత్రమే తీసుకుంటారు తప్ప శరీరాలను పెంచుకునేలా భోజనాలు చేయరు. ఆధ్యాత్మికంగా అభివృద్ధిని సాధించాలంటే ఈ సాధువులాగానే మితంగా తినాలి. విపరీతంగా తినేసి మన ఆత్మని బంకమట్టితో బంధించే ప్రయత్నం చేయకూడదు.
ఇప్పుడు భోజనం చేసిన ఆ సాధువు తనకి భోజనం లభించినందుకు విశ్వాసంతో తబ్బిబ్బయ్యాడని మనం అనుకునేదానికి వీలులేదు. మనుష్యుల జ్ఞాపకాలు అందుకోలేనంత పాతకాలం నుండి ప్రాచ్య దేశాలలో ఈ యాచక వృత్తి స్థిరపడి ఉంది. తనకు భోజనాన్ని అర్పించడం గ్రామీణులకు ఒక బాధ్యతగా, ఆ భోజనాన్ని గ్రహించడం తమకు ఉన్న ఓ హక్కుగా ఈ సాధువులు భావిస్తూ ఉంటారు. ఈ సాధువులు మామూలు బిచ్చగాళ్లు కారు. లోకులకి వీరు బరువు కాదు. వీళ్ళు పరాన్నబుక్కులు కారు. ఆ ఉదయం నుంచి ఆ సాధువు ఆ వృక్షం కిందే నివసిస్తూ కావలసిన వారికి తన సేవలను అందజేసేందుకు సిద్ధంగా ఉండడాన్ని మనం గ్రహించాలి. కొంతమందికి ఆత్మతృప్తి కావాలి, కొందరికి ఓదార్పు కావాలి. తమ బంధువుల్లో ఎవరికో ఆరోగ్యం బాగా ఉండి ఉండకపోవడం వల్ల కొందరికి ఓ ఉత్తరాన్ని రాయించుకోవలసిన అత్యవసర పరిస్థితి ఉండవచ్చు. దూర ప్రాంతాలలో ఉన్న తమ బంధువుల గురించి ఏదైనా వార్తను ఆ సాధువు మోసుకుని వచ్చాడేమోనని ఆశతో కొందరు రావచ్చు. ఎందుచేతనంటే ఆ సాధువు అన్ని చోట్లకి అన్ని ఊర్లు తిరుగుతూ దేశాలను కూడా దాటి వస్తూ ఉంటాడు కనుక తమ బంధువుల్ని అతడు చూసి ఉండవచ్చు కనుక. సాధువులు తాము చేయగలిగిన సేవలకు ఏమాత్రము వెలకట్టి డబ్బులు వసూలు చేయరు. ఎంతో శ్రమను ఎంతోసేపు పడవలసి వచ్చినా ఉచితంగానే చేయడం జరుగుతుంది. నిర్మలమైన చదువుకున్న ఆ జ్ఞాని ఆ బీదలు తనకు ఏమీ ఇచ్చుకోలేని దరిద్రంలో ఉన్నారని సులభంగానే గుర్తించగలడు. పైగా తాను నేర్చుకుంటున్న పాఠాలు తన అభివృద్ధి కోసమేనని కూడా అతడికి తెలుసు. అసలు పాఠాలు నేర్చుకోవడానికే అతడు భూమి మీదకు వచ్చినట్లు ఆ సాధువు గుర్తించగలడు. శరీర కష్టంతో డబ్బులు సంపాదించుకోవడం కోసం కాదు అని అతడికి తెలుసు. అతడి ప్రయత్నం ఆధ్యాత్మిక ఆనందాన్ని, తృప్తిని ప్రజలకు అందించేందుకే సాగుతుంది. కనుక కర్మయోగం అతడికి విద్యుక్త ధర్మం అవుతుంది. ఆ ధర్మాన్ని అతడు సక్రమంగా నిర్వర్తిస్తుంటాడు కనుకనే అందరూ అతడికి రుణపడి ఆ రుణాన్ని కొంతైనా తీర్చుకోవడానికి చేసే ప్రయత్నంగా ఆ సాధువుకి కొంత భోజనం పెట్టే ప్రయత్నం చేస్తారు. ఆ భోజనమే ఆ సాధువు శరీరాన్ని ప్రాణంతో నిలబెట్టి ఉంచుతుంది. భోజనం తరువాత ఆ సాధువు కొంతసేపు విశ్రాంతి తీసుకుంటాడు. తరువాత లేచి నున్నటి మట్టితో తోమి తన భిక్షపాత్రను శుద్ధి చేసుకొని చేతికర్రను పట్టుకొని రాత్రికి రాత్రే బహుశా చక్కటి వెన్నెల్లో మరో ప్రదేశానికి పయనం ప్రారంభిస్తాడు. ఎంతో దూర ప్రాంతాలకు కూడా చకచకా నడుస్తూనే పయనిస్తూ ఉంటాడు. మధ్య మధ్యలో అతి తక్కువగా నిద్రిస్తాడు. ప్రపంచంలో బౌద్ధమతం ఉన్న అన్ని దేశాల్లోనూ ఈ భిక్షువు గౌరవింపబడుతూనే ఉంటాడు.
మనం కూడా సంతోషంతో దానం చేయాల్సి ఉంటుంది. అప్పుడే మనకు కూడా గ్రహించే, స్వీకరించే అర్హత కలుగుతుంది. పూర్వపు రోజుల్లో అందరూ తాము సంపాదించే సంపాదనలో 10వ వంతు పైకాన్ని దానం చేయాల్సి వచ్చేది. ఇది ఒక దైవికమైన ఆజ్ఞగా భావించి ఆచరించేవారు. టెన్త్, 10వ వంతు అనే ఆంగ్ల పదం చివరికి టిత్గా రూపాంతరం చెందింది. అందరి జీవితాల్లోనూ ఒక అంతర్భాగమయ్యింది. ఇంగ్లాండులోని చర్చిలు అందరి సంపాదన మీద ఒక టిత్ పన్నును విధించేవి. యావదాస్తి మీద కూడా ఈ పన్ను వసూలు జరిగేది. చర్చిని నిర్వహించేందుకు, దాన్ని నమ్ముకుని జీవనం సాగిస్తున్న ఉద్యోగుల జీతభత్యాలకు ఈ ధనం ఉపయోగపడేది. చాలా కాలం జరిగాక పలువురు భూస్వాములు గగ్గోలు పెట్టి ఇంగ్లీష్ కోర్టులో వాద్యాలు నడిపారు. ఈ టిత్ పన్నులు తమ సంపాదనను దోచేస్తున్నాయని, తాము నాశనమైపోతున్నామని వాళ్ళ ఆరోపణ. నిజానికి వాళ్ళు నాశనమవుతున్నది సంతోషంతో ఆ పన్నును చెల్లించకపోవడం వలనే. ఏడుస్తూ దానం చేసేదానికన్నా అసలు దానం చేయకపోవడమే ఉత్తమం. ఇప్పటి విలువలకు ఇదివరకటి విలువలకు ఎక్కడా పొంతన కుదరదు. టిత్ రాబడి మీద ఎవ్వరూ ఆధారపడి జీవించడం లేదు. అసలు టిత్తులను ఎవ్వరూ చెల్లించడం లేదు కూడా. ఈ పరిస్థితి అత్యంత శోచనీయం. తమ ఆధ్యాత్మిక అభివృద్ధి జరగాలంటే టిత్తులను ఇంకొకళ్ల మేలు కోరుతూ సమర్పించడం అత్యంత అవసరం. పరులకు మీరు చేసే సహాయం నిజానికి మీకే ఎక్కువ శ్రేయస్సును కలిగిస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఇతరులకు మనం చేసే సహాయమే మనలను ఉత్తమ పదానికి తీసుకుని వెళుతుంది. ఎటువంటి భక్తి, ఆధ్యాత్మికత తెలియని ప్రముఖ వాణిజ్యవేత్తలు కొందరు ఇతరుల మేలు కోసం తమ సంపాదనలో 10వ వంతు సంతోషంతో సమర్పిస్తూ ఉండడం మాకు తెలుసు. ఇంకా స్పష్టంగా చెప్పాలి అంటే తమ మేలు కోసం వారు ఆ పని చేస్తున్నారు. ఓ మత సందేశానుసారం వారు ఆ పనిని చేయడం లేదు. అత్యంత శ్రద్ధతో, కఠిన నియమాలతో నిండి ఉన్న వారి వ్యాపార ధోరణే వాళ్ళకి ఆ చక్కటి పద్ధతిని నేర్పిస్తూ ఉంది. నీటి మీదకు వదిలిపెట్టబడిన బ్రెడ్ ముక్క వేయింతలై వెనక్కు తిరిగి వస్తుంది అనే సత్యాన్ని వాళ్ళ లెక్కల పుస్తకాలు స్పష్టంగా రుజువు చేస్తూ వాళ్లకు ఈ దివ్య సందేశాన్ని అందిస్తోంది. వడ్డీ వ్యాపారులు. కొన్ని దేశాల్లో వీళ్ళకి ఫైనాన్స్ కార్పొరేషన్ అనే పేరు కూడా ఉంది. దయాగుణాన్ని, దానగుణాన్ని కలిగి ఉంటారంటే మనం ఎవ్వరం నమ్మలేము. కానీ కొన్ని గొప్ప ఫైనాన్స్ కంపెనీలు కూడా తమ సంపాదనలో 10వ వంతు టిత్తును చెల్లిస్తూ ఉన్నాయన్న విషయం మా దృష్టికి వచ్చిందంటే ఈ టిత్ వ్యాపారం ఎంత లాభసాటి వ్యవహారమో ఒకసారి ఆలోచించండి. వ్యాపారంలో తలలు పండిపోయిన అనేక మంది ఇలాంటి దానాలు చేస్తున్నారని మాకు తెలుసు.
అతీంద్రియ విజ్ఞానం ఆస్తికులకే కాదు, నాస్తికులకు కూడా సమాన ఫలితాలనే ఇస్తుంది. ప్రకృతి ధర్మాలు అందరికీ ఒకేలాగా వర్తిస్తాయి. ఆధ్యాత్మిక గ్రంథాలను అదే పనిగా పఠించినంత మాత్రాన ఓ వ్యక్తి ఆధ్యాత్మికత్వాన్ని పొందలేడు. ఉత్తినే పుస్తకాలు చదివే వ్యక్తి తాను అభివృద్ధి చెందుతున్నట్లు భ్రమపడుతూ ఉండవచ్చు. అంతే తప్ప అక్షర ముక్కలన్నీ కూడా ఆ వ్యక్తి మెదడును చేరకుండా శూన్యంలోకి పయనిస్తూ ఉంటాయి అతని కళ్ళలో నుంచి. తాను ఓ దివ్యాత్మ అని ఆ వ్యక్తి తనని తాను మభ్యపెట్టుకోవడం మాత్రం జరుగుతూ ఉంటుంది. ఇంకొకళ్ళకు సహాయం చేయలేని ఇలాంటి స్వార్థ జీవులకు అభివృద్ధి అనేది అసంభవం. పరుల మేలు కోరేవాడే ఆధ్యాత్మిక అభివృద్ధిని సాధిస్తాడు. తనకు తాను సహాయం చేసుకోగలుగుతాడు. టిత్ అంటే మనకు ఇదివరకే తెలుసుకున్నట్లు పదో వంతు అని అర్థం. ఇదొక జీవన విధానం. ఇచ్చేవాడే పుచ్చుకోగలడు. ఈ వాక్యాలను రాస్తుంటే మరొక వ్యక్తి గుర్తుకొస్తున్నాడు. ఈయనకి ఎంతో సహాయాన్ని, మేలును మేము అందించాల్సి వచ్చింది. డబ్బులు ఖర్చు పెట్టి మరీ హితవు చెప్పాల్సి వచ్చింది. కొంత సమయాన్ని కూడా ఈయన కోసం వెచ్చించాల్సి వచ్చింది. గొప్ప ఆధ్యాత్మికత్వాన్ని ఈయనకు బోధించవలసి వచ్చింది. వరుసగా ఒకదాని వెంట మరొక కష్టం. ఒకటి వెళ్లేలోగా మరొకటి ఆయన్ని పట్టుకుని వేధించాయి. అప్పుడే విత్తనాలు చల్లబడిన పొలం మీదకు పక్షుల గుంపు వచ్చు వాలినట్లు. ఈయనకి మేము దానగుణాన్ని అలవాటు చేసుకోమని ఓ సలహా ఇచ్చాం. ఆ సలహా వినగానే ఆయన మా మీద మండిపడ్డాడు. ఆయన ఎందరికో తాను చేసిన సహాయం గురించి చెబుతూ ఆ విషయాలను రుజువు చేస్తున్న వార్తాపత్రికల్లోని వార్తలను కూడా ఎత్తి చూపించాడు. ప్రాంతీయ వార్తాపత్రికల్లో ప్రచురించే పద్ధతిలో దానాలు చేయకూడదని మా వాదన. ఎన్నో పద్ధతుల్లో దానాలు చేయవచ్చు. మన సంపాదనలో పదో వంతు ద్రవ్యాన్ని సత్కార్యాలకు వినియోగించటం మాత్రమే కాకుండా ఇతరులకు ఆధ్యాత్మిక అభివృద్ధి కోసం కూడా సహాయం చేయవచ్చు. లేదా విపత్తులో అలమటిస్తున్న వారిని అనునాయ వాక్యాలతో సేదతీర్చే ప్రయత్నం కూడా చేయవచ్చు. ఆర్తులకు మనం చేసే సహాయం మనకు మనం చేసుకున్నట్లే లెక్క. ఓ వ్యాపారంలో పెట్టుబడి అనేక సార్లు తిరిగి వ్యాపారం అభివృద్ధి చెందే విధంగానే మన దానగుణం కూడా పలుసార్లు ఆవృత్తమైనప్పుడే మనం ఫలితాలను సాధించి గ్రహించగలిగే స్థితిని సాధించగలుగుతాం. ఇంకొకళ్లకు మనం సహాయం చేసి తీరాలి. అప్పుడే మనకు సహాయం లభించవచ్చు. ఇంకొకళ్ళ మీద జాలిపడలేని మనం మనకు సహాయం కావాలని అర్థించడం కేవలం హాస్యాస్పదం, అవివేకం, వృధా కూడా. అలాగే అర్హత ఇవ్వడం వలనే మనకు కలుగుతుంది. అందువల్ల దానగుణాన్ని అభ్యసించండి. ఎంత ద్రవ్యాన్ని దానం చేయగలరో నిర్ణయించుకోండి. ఏ సహాయాన్ని చేయగలరో నిశ్చయించుకోండి. ఏ పద్ధతిలో సహాయాన్ని చెయ్యాలో నిర్ణయించుకోండి. మీ ఆలోచనలను ఆచరణలో పెట్టండి. 3 నెలల పాటు ప్రయత్నించండి. 3 నెలల తర్వాత చూసుకుంటే మీ జేబులు ఆధ్యాత్మికంగానో, డబ్బులతోనో లేక రెండు విధాలుగా కూడా నిండుకోవడాన్ని మీరు గమనించవచ్చు.
ఈ పాఠాన్ని బాగా అధ్యయనం చేయండి. గుర్తుంచుకోండి, సహాయం చేస్తేనే సహాయం లభించవచ్చు. మీ బ్రెడ్ను నీళ్ల మీద అర్పించండి. ధన్యవాదాలు మాస్టర్స్. ఈ రోజుతో 14వ అధ్యాయమైన 10వ వంతు దానం పూర్తయింది. రేపటి నుంచి 15వ అధ్యాయమైన మధ్యే మార్గం, సంతోషం, నమ్మకం గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.